అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రైమ్ టీవీకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. తెలుగునాట శ్రీలంక కాందిశీకులు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత్ శ్రీలంక ప్రభుత్వాల ఒప్పందం మేరకు ఆరు లక్షల మంది శ్రీలంక శరణార్థులు ఇండియాకు వచ్చారు. ఇందులో భాగంగా నాలుగు వందల తొంభై ఎనిమిది మంది శ్రీలంక కాందిశీకులకు ఉపాధి కోసం నెల్లూరు వచ్చారు. దాదాపు ఐదారు వేల మంది మన తెలుగునాట అడుగుపెట్టారు. గుంటూరు, రాజమండ్రి, సత్తెనపల్లి, చీరాల, నెల్లూరు లాంటి ప్రాంతాలకి ఈ కాందిశీకులని తీసుకురాగా అందులో నెల్లూరుకి నాలుగు వందల తొంభై ఎనిమిది మంది కాందిశీకులను ఉపాధి కోసం నెల్లూరు రాగా వీరి కోసం సహకార స్పిన్నింగ్ మిల్లును కూడా అప్పట్లో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో రిజిస్టర్ కాగా ఈ సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటికి మిల్లు ఉత్పత్తి కూడా ప్రారంభించింది. శ్రీలంక ఒప్పందం మేరకు భారత ప్రభుత్వంతో కలిసి ఈ మిల్లులో ఒక్కొక్క కుటుంబానికి ముప్పై వేల చొప్పున స్పిన్నింగ్ మిల్లులో షేరు ధనము అంటే మూలధనము చెల్లించడం కూడా జరిగింది. ఈ షేరు ధనము శ్రీలంక, బర్మా కాందిశీకుల కార్మికులకు, ఆ తర్వాత వారి వారసులకు కూడా హక్కు కల్పించారు. కానీ ఇది కోఆపరేటివ్ సెక్టర్ కావటం వలన అధికారుల నియామకం, వారి అవినీతి, ఈ కాటన్ కొనుగోళ్లలో జరిగిన చేతివాటం, అనేక అనేక కారణాలతో ఈ స్పిన్నింగ్ మిల్లు సొంత లాభం కోసం మూసివేసే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎట్టకేలకు అధికారుల నిర్వాకంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ స్పిన్నింగ్ మిల్లును నష్టాల పేరుతో మూసివేయటం కూడా జరిగిపోయింది. కానీ తదనంతర కాలంలో ఈ మిల్లు స్థలము, యంత్రాలు, ఇతర సామగ్రి కూడా దాదాపు ఏడు కోట్లతో హైదరాబాదుకు చెందిన రిక్విక్ ప్రాజెక్ట్ కొనుగోలు చేసింది. ఆ కొనుగోలు చేసిన స్పిన్నింగ్ మిల్ ప్రాంగణమే ఈరోజు రిత్విక్ ఎన్క్లేవ్ అని ఒక గొప్ప పోస్ట్ లొకాలిటీ నివాస కేంద్రంగా కూడా వెలిసి ఉంది. కానీ ఈ శ్రీలంక కాందిశీకులకు అప్పట్లోనే అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో నెల్లూరు శివార్లోని కొత్తూరులో నాలుగు వందల నలభై మందికి, పొదలకూరు రోడ్లో ఎనభై మందికి, వేదాయపాలెం కేశవనగర్ దగ్గర నూట యాభై మందికి కూడా ఇళ్ల నిర్మాణం చేసి ఇచ్చారు. కానీ ఇంత జరిగినప్పుడు కూడా స్పిన్నింగ్ మిల్లు మూసివేయటం మాత్రం ఒక నెల్లూరు జిల్లాలో దేద్వీపమానంగా వెలుగుతున్న దాదాపు వెయ్యి మంది కార్మికులతో వెలుగుతున్న ఒక స్పిన్నింగ్ మిల్ మూసివేయటం జరిగిపోయింది. ఆ తర్వాత కాలంలో యూనియన్లు, వీళ్ళు కార్మికులు వీధిన పడి ఎంత పోరాటం జరిగినా లాభం లేకుండా పోయింది. కనీసం వాళ్ళ మూలధనం కూడా వారికి అందిన దాఖలాలు అయితే లేవు. దీనికోసం చివరి వరకు పోడారు, పోరాడి పోరాడి అలిసిపోయారు. కానీ ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన నెల్లూరుకు వచ్చినప్పుడు గెస్ట్ హౌస్లో ఈ కార్మిక సంఘాలు, కార్మికులు వందలాది మంది గెస్ట్ హౌస్ చేరుకోగా వారు రెండు నెలల జీతం మాత్రం ఇచ్చేందుకు అంగీకరించారు. అయినప్పటికీ కోర్టులో అన్నీ తిరిగినా ఏం జరిగినా ఏమి లాభం లేకపోయినా ఒక నెల్లూరుకి ఆభరణం లాంటి ఒక స్పిన్నింగ్ మిల్ కోల్పోయాము. నెల్లూరు జిల్లా కోల్పోయింది, కార్మికులు కోల్పోయారు, కార్మికులు వీధిన పడ్డారు, ఇదంతా కూడా జరిగిపోయింది. ఈ రోజుకు కూడా స్పిన్నింగ్ మిల్ అనేది లేకపోయినా అది ఒక పోస్ట్ లొకాలిటీగా ఏర్పడినా స్పిన్నింగ్ మిల్ అనేది ఒక ల్యాండ్ మార్క్గా నెల్లూరు నగరంలో నిలిచి ఉంది. ఆ వందల మంది వేల మంది కార్మికులు ఈరోజు వివిధ వృత్తుల్లో స్థిరపడి జనజీవనంలో భాగమయ్యి వారి బిడ్డలను చదివించుకుంటూ ఉన్నారు. ఇంత జరుగుతున్నా కానీ స్పిన్నింగ్ మిల్ ప్రాంగణం అనేది ఇప్పటికీ పేరు, ఇప్పటికి కూడా ఆ పరిశ్రమ లేదనే అప్పటి వారికి కూడా ఒక లోటుగాను, ఒక వెలితిగాను, ఒక ఆభరణాన్ని కోల్పోయిన నెల్లూరు నగరంగాను భావిస్తారు. ఇది నెల్లూరు జిల్లాలో శ్రీలంక కాందిశీకుల చరిత్ర. ఎంత కూడా మీ దృష్టికి తీసుకురావాలని చిన్న ప్రయత్నం. ఒక స్పిన్నింగ్ మిల్ కోల్పోయామని. Nellore Prime TV మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకి తెలపండి, ముందుకు నడిపించండి. నమస్తే, మీ ఈతకోట సుబ్బారావు.